విజయ అనే కానీ, సరిత అనే కానీ, శంకర్ పైనే కానీ, చిలక ప్రవీణ్నే కానీ, రంజిత్ రెడ్డినే కానీ, నా పైననే కానీ. ఇక పోలీసు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. నిజంగా వాళ్ళని చూస్తే జాలేస్తుంది. మొన్నటి వరకు తెలంగాణ పోలీస్ అంటే దేశం మొత్తం అరే గొప్ప పోలీస్ వ్యవస్థ అనేవాళ్ళు. ఇలా నేరాలు ఘోరాలు జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీకి ఊడిగాలు చేస్తుర్రు. హంతకులను, టెర్రరిస్టులని, గూండాల మీద దృష్టి పెట్టాల్సినటువంటి పోలీసు వాళ్ళు జర్నలిస్టుల మీద, పొలిటికల్ లీడర్ల మీద దృష్టి పెడతారు. ఎట్లా అరెస్ట్ చేయాలి, ఎట్లా ఆపాలి అని చెప్పేసి. వాళ్ళ చేతగానితనాన్ని ప్రభుత్వం పోలీసుల వాళ్ళ శక్తిని వాడుకుంటూ లీడర్లను, జర్నలిస్టులను తప్పుడు కేసులలో, తప్పుడు పిటిషన్ల ద్వారా అరెస్ట్ చేసి కుట్రలు చేస్తారు. ఇది తెలంగాణ పోలీస్ వ్యవస్థ నడుస్తుంది. ఇక్కడ పసిపిల్లలకు అన్నం పెట్టే పరిస్థితి లేదు. ఆడపిల్లలకి తులం బంగారం ఇస్తా అంటే అడిగినోడు లేడు. ముసలోళ్ళకి పింఛన్ పైసలు ఎగ్గొట్టిర్రు. ఎన్ని చెప్పాలి, వందలు వేలు చెప్తా. సమగ్ర ఉద్యోగులేంది, పోలీసుల డ్రాయర్లు తెలుసు, తొడలు తెలుసు అని చెప్పినటువంటి పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి మోతేవారి ఏమైంది? వాళ్ళని తీసుకుపోయింది, వాళ్ళ మీద కేసులు పెట్టించారు.